జాబ్ మార్కెట్ ఇంప్రూవ్ అవ్వడానికి. ఓకే, ఇది నెగిటివ్ అనుకోవచ్చు, పాజిటివ్ అనుకోవచ్చు. So majority of the people visa slots change అయిపోయి ఇండియాలో సోషల్ మీడియా వెట్టింగ్ వల్ల వాళ్ళ స్లాట్స్ని literally 2-3 months, 4 months, 6 months shift చేస్తున్నాడు. సో వాళ్ళందరికీ ఇప్పుడిప్పుడు బ్యాక్ వచ్చే పరిస్థితి లేదు. సో వాటి వల్ల దాని ఇంపాక్ట్ వల్ల ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ జాబ్స్ అండ్ వాళ్ళ కాంపిటీషన్ కరెంట్ మార్కెట్లోకించి at least certain limited time మార్కెట్లో ఉండదు. సో ఇది కూడా వన్ ఆఫ్ the thing కొంచెం మార్కెట్లో మోర్ పొజిషన్స్ మీకు కనపడడానికి అండ్ ఈవెన్ నాకు కూడా లింక్డ్ఇన్లో కొంచెం ఎక్కువ పింగ్స్ రావడానికి ఇది కూడా వన్ ఆఫ్ the reason అయి ఉండొచ్చు. కాకపోతే ఇది బ్యాడ్ థింగ్ గుడ్ థింగ్ అంటే కంట్రీ బయట ఉన్న వాళ్ళకి, ఎవరైతే కంట్రీలోకి రాలేకపోతున్నారో వాళ్ళకి బ్యాడ్ థింగ్, కానీ ఆల్రెడీ కంట్రీలో ఉండి జాబ్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఇది గుడ్ థింగ్. మీరు నెగిటివ్గా తీసుకుంటారా పాజిటివ్గా తీసుకుంటారా ఈ పర్టికులర్ టాపిక్ are ఈ పర్టికులర్ రీజన్ అది మీ ఇష్టం. బట్ ఓవరాల్గా దీనివల్ల కూడా కొంచెం జాబ్ మార్కెట్ రైజ్ అయ్యే పాసిబిలిటీ ఉంది.